Hello hi friends, welcome to my channel. ఇప్పుడైతే నేను ఒంటిమిట్టకి అయితే వెళ్తున్నాను. ఒంటిమిట్ట దగ్గర గుడి కూడా మీకు టెంపుల్ కూడా చూపిస్తాను. మామూలుగా అయితే కార్లో వెళ్దాం అనుకున్నాను, కానీ బడ్జెట్ అంతగా లేదు, అందువల్ల టూ వీలర్లో పోతున్నాను అనమాట. బడ్జెట్ ఉండింటే కార్లో వెళ్దాం అనుకున్నా, కానీ అంత బడ్జెట్ లేదు కాబట్టి టూ వీలర్లోనే వెళ్తున్నాను నేను. ఇప్పుడు వీడియో కంటిన్యూ చూస్తున్నాండి, నేను పూర్తి వీడియో అప్లోడ్ చేస్తాను. Okay friends, bye.
Friends, మేమైతే బయలుదేరాము. ఇక్కడ చూడొచ్చు, చాలా ఎండ ఎక్కువ ఉంది కడపలో. ఈరోజు అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట. ఎందుకో తెలియదు, వర్షం పడుతుందేమో మరి తెలియదు. చాలా ఎక్కువ వేడి ఉంది, ఎండ ఉంది. మామూలుగా అయితే మేము నైంటీ పర్సెంట్ కార్లోనే వెళ్తాము, కుదరలేదు కాబట్టి మేము టూ వీలర్లో నేను, చిన్న పాప, మా మిస్సెస్ ముగ్గురు వెళ్తున్నాం అనమాట. లెఫ్ట్ సైడ్ అంత లోపల ట్రైన్ కనిపించే లోపల మా పాప ట్రైన్ కూడా చూపించాలని చెప్పేసి వీడియో మా పాపే కంట్రోల్ చేస్తుంది, నేనైతే తీయడం లేదు. నేను బైక్ తోలుతున్నాను అనమాట. మా అమ్మాయి కెమెరా కంట్రోల్ చేస్తుంది అనమాట. లెఫ్ట్ సైడ్ చూడండి, గుళ్ళు అన్నీ ఇక్కడ నిర్మించారు, కొత్త కొత్త గుళ్ళు అని. లెఫ్ట్ సైడ్లో శని సింగేశ్వర స్వామి గుడి ఉంది కదా, ఆ గుడి ఉందండి ఇక్కడ. ఈ లెఫ్ట్ సైడ్ చాలామంది వస్తూ ఉంటారు, ఇక్కడ మొక్కుబడి కూడా చెల్లించుకుంటూ ఉంటారు అనమాట. ఇది లెఫ్ట్ సైడ్లో ఉంది గుడి. ఇదంతా ఒకప్పుడు పెద్ద ఫారెస్ట్ అండి. మా చిన్నప్పుడు అయితే మేము కలే పనులకు అక్కడల్లా మేము సైకిల్ వేసుకుని వచ్చేటోళ్ళం. చిన్నపిల్లప్పుడు మార్నింగ్ వచ్చి ఈవినింగ్ పోయేటోళ్ళము స్కూల్కి అని చెప్పి డుమ్మా కొట్టి వచ్చేటోళ్ళం అనమాట. ఈ లెఫ్ట్ సైడ్లో కూడా పెద్ద ఫ్యాక్టరీ పడింది, అడవిలో పడింది అనమాట. పెట్రోల్, డీజిల్ ఇవన్నీ ట్యాంకర్లు అనమాట. చూడొచ్చు మనము. ఇది బాకరాపేట దగ్గరలో ఉంటుంది. ఒకప్పుడు ఈ బాకరాపేటకి రావాలంటేనే భయం భయంగా వస్తుంది అనమాట, మబ్బులో జంతువులు వస్తాయేమో ఏమో అని. ఇక్కడ బాకరాపేట ఎంట్రన్స్ ఇది. ఈ లెఫ్ట్ సైడ్ వెళ్తే కన్నా మనము ఇప్పుడు లెఫ్ట్ ఉంది కదండి, ఈ లెఫ్ట్ వెళ్తే బద్వేలు, నెల్లూరు, గుంటూరు, విజయవాడ అన్నీ ఈ రూట్లోనే వెళ్తాయి. ఈ స్ట్రైట్ వెళ్తే చెన్నై రూట్, అది చెన్నైకి వెళ్తుంది అనమాట. మనము రాజంపేట, చెన్నై, కోడూరు, తిరుపతి అటు వెళ్ళొచ్చు ఈ రూట్లో. ఇక్కడ కన్నా అరటికాయలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి, అరటి తోటలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మా పాప చెట్లను తీస్తానని చెప్పి తీసిందనమాట. ఎండ అయితే చాలా విపరీతంగా ఉంది. మనమైతే ఒంటిమిట్టకి దగ్గరలో ఉన్నాము. ఇక్కడ రైట్ సైడ్లో చూడవచ్చు మనము, ఇక్కడే కళ్యాణం జరుగుతుంది స్వామికి. ఇక్కడ నుండి ఊరేగించుకుంటూ వెళ్తారనమాట గుడి దగ్గరికి అనమాట. మనమైతే ఇంకా గుడికి అయితే చూపిస్తాం మీకు. చూడండి, ఈ లెఫ్ట్ సైడ్ కొండ కనబడుతుంది కదా, ఈ కొండపైన మేము చిన్నప్పుడు ఈ కొండకి పైన ఆడుకుంటూ ఉన్నాం అనమాట. ఎందుకంటే ఇక్కడ మాకు బంధువులు ఉన్నారు ఒంటిమిట్టలో. ఇక్కడ ఇక్కడ ఈ కొండపైన మేము ఎక్కి ఆడుకోవడము, తిరునాళ్ళకు వచ్చినప్పుడు కూడా కొండ ఎక్కడము చేస్తూ ఉంటాము. పక్కన పల్ల మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అన్నమాట. మేమైతే ఇప్పుడు ప్రస్తుతానికి ఒంటిమిట్టకి అయితే వచ్చేసాము. మీకు గుడి అయితే చూపిస్తాం చూడండి, చాలా బాగుంది గుడి. మనమైతే గుడికి ఎంట్రన్స్లో ఉన్నాము చూడండి. మనకు ఆ ఎదురు కనబడుతుంది అదే గుడి అన్నమాట. చాలా బాగుంది గుడి. ఒకప్పుడు భద్రాచలము అవి ఎట్లా ఎట్లా డెవలప్ అవుతున్నాయో ఇప్పుడు ఒంటిమిట్ట రామాలయం కూడా మనకు కొంత డెవలప్ అవుతుందన్నమాట. మనకు మొత్తం తెలంగాణ మన విడిపోయిన తర్వాత మనకి ఇచ్చిన గుడి పాతగా ఎన్నో శతాబ్దాలు మొత్తం తిరగరాసిన గుడి అన్నమాట ఇది. ఈ గుడి చరిత్ర చాలా దండిగా ఉంది. ఎంత చెప్పినా కూడా తనివి తీరదు, ఎంత విన్నా కూడా ఇంకా వినాలనిపిస్తుంటుంది అనమాట ఈ గుడి అయితే. మనమైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసాం చూడండి. ఇక బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి. అందుకు మేమైతే ఒకసారి గుడి చుట్టూ వెళ్ళాలని చెప్పేసి గుడి చుట్టూ బైక్లో నేను మా అబ్బాయి గుడి చుట్టూ తిరుగుతున్నాం అనమాట. అబ్బాయి అంటే బామ్మడిది అనమాట. చూడండి గుడి చుట్టూకారం తిరుగుతున్నాము. ఇది మొత్తం అంతా రెడీ చేస్తున్నారు, ఇంకా బ్రహ్మోత్సవాలు స్టార్ట్ కాబట్టి. ఫ్రెండ్స్ వీడియో చూస్తూనే ఉండి, వీడియో చాలా బాగా వచ్చింది. వీడియో ఒంటిమిట్ట మీకు ఎక్కడ ఉంది ఎలా ఉంది చూపించాలని చెప్పి చూపిస్తున్నాను. బ్రహ్మోత్సవాలకు రెడీ అవుతుందన్నమాట. మనమైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. గుడి లోపలికి కూడా వెళ్తాం ఇప్పుడు. చూడండి గుడి ఎంట్రన్స్ అనమాట. నాలుగు ద్వారాలు ఉన్నాయి. నాలుగు ద్వారాల్లో ఏ ద్వారమైనా పోవచ్చు. ఇది వెనకపక్క ద్వారం అంటారు. అంటే ఇదే మెయిన్ ద్వారం ఫస్ట్ చెప్పాలంటే. ఇది అందరూ ఈ ద్వారం నుండి పోతారు చాలామంది. కొంతమంది అటు కూడా ఇంకో ద్వారం ఉంది, ఆ ద్వారం వెళ్తారు. మొత్తము మూడు ద్వారాలు ఉన్నాయి. ఒకటి రెండు మూడు అట్లా ఉన్నాయన్నమాట. నాలుగో ద్వారం లేదు, ఉందనుకున్నాను కానీ లేదండి, నేను చూశాను. ఇక్కడ చూడండి చాలా బాగుంది కదా. మొత్తం మెట్లు అంటే చాలామంది వస్తుంటారు కదా, కాళ్ళు కలుతాయని చెప్పేసి అదేసి వాటర్ కూడా పోసారు దాని మీద. నడుస్తూ వెళ్తూ ఉంటే చల్లగా ఉందన్నమాట. ఎందుకంటే పక్కన నడచలేరు, ఎండకు చాలా ఇబ్బంది అవుతుంది కదా, కాళ్ళు కాలుతూ ఉంటాయి. ఈ గుడి అసలు చెక్కు చెదరలేదండి. అసలు గుడి ఎట్లా ఉందో అలాగే ఉంది. అసలు గుడికి అయితే ఎలాంటి ఇది లేదు, చాలా బాగుంది. ఇంకా ఏమంటే సపోర్ట్ కోసము ఈ పక్క కమ్మీలు ఉన్నాయి కదా, అవి పెట్టారు, చాలా బాగుంది. మా అమ్మాయి అయితే కెమెరా చాలా బాగా హ్యాండిల్ చేస్తుంది. మేమైతే దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ దర్శనం చేసుకున్నామని వెళ్తున్నాం అనమాట. ఇక్కడైతే చాలామంది దర్శనం చేసుకోవడానికి వస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు. నిజంగా లోపలికైతే వీడియో అయితే అలో చేయరు, ఎందుకంటే కెమెరా అలో లేదు లోపలికి. అక్కడ గుడ్డ కప్పేశారు, ఎదురు కనపడుతుందని కప్పేశారు అనమాట. మేమైతే ఇక్కడ కెమెరా ఆఫ్ చేసి దర్శనం చేసుకొని మళ్ళీ బయటకు వచ్చాము. ఎందుకంటే లోపలికి చూపించేదానికి అవకాశం లేదు. ఇక్కడ అంతా చూడండి టెంకాయలంతా, ఒకప్పుడు లోపల టెంకాయలు కొడుతున్నారు, ఇప్పుడు ఏమైందంటే లోపల టెంకాయలు కొట్టడం లేదనమాట, బయటే కొట్టమని చెప్పారు. మేము బయటకు వచ్చి అందరం టెంకాయలు అయితే కొడుతున్నాము. ఇక్కడ కనిపించే వాళ్ళంతా మా వాళ్ళే, మా వదిన, మా బావమరిది, మా మిస్సెస్, బంధువులంతా ఉన్నారనమాట. ఎందుకంటే ఇక్కడ మా బావమరిదికి ఎంగేజ్మెంట్ అనేది ఇక్కడే మేము ఫిక్స్ చేసాము. ఎంగేజ్మెంట్ అయిపోయి దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చామన్నమాట. ఎంగేజ్మెంట్ అయితే వీడియో చేయలేదు, ఎందుకంటే ఎందుకో చేయాలనిపించలేదు, చేయలేదనమాట. ఓన్లీ గుడి కోసమే గుడి మాత్రమే చూపించాలనుకున్నాను కాబట్టి గుడి మాత్రమే చూపిస్తున్నా ఫ్రెండ్స్. నేను గుడి చుట్టూ వెళ్ళి వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ ఇప్పుడు బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయినాయి కాబట్టి దాని వలన కొద్దిగా క్లీన్ చేయడము, కింద నెర్రెలకు పెయింట్ వేయడము, కింద కాళ్ళు కాలకోకుండా పెయింట్ వేయడము అలాంటివన్నీ జరుగుతున్నాయి. మీకు చూపిస్తాను. వీళ్ళంతా మనోళ్ళే చూడండి ఎంత సరదాగా ఉన్నారో. అంటే ఎక్కడికైనా వెళ్తే అట్లా సరదాగా ఉండాలని ఎవరికైనా ఉంటుంది కదా. మేము చాలా రోజులకైతే బయటికి వెళ్ళామన్నమాట. ఈ మధ్య ఎక్కడికి వెళ్ళలేదు, ఇంతకుముందు ఊరికి పోయి ఇచ్చిందే. అందుకు సరదాగా మేము అలా టెంకాయలు కొట్టుకుంటూ అలా వచ్చామన్నమాట. చూడొచ్చు, మొత్తం చాలా డెవలప్మెంట్ చాలా బాగా జరుగుతుంది. బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఇంతకుముందు బ్రహ్మోత్సవాలకి ఈ బ్రహ్మోత్సవాలకి చాలా డిఫరెన్స్ ఉన్నాయండి. మీరు చూడొచ్చు. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్, పది మందికి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
మా వాళ్ళందరూ తిరిగి అలసిపోయారనమాట.
ఈ వీడియో
ఇక్కడైతే కూర్చున్నారు కాసేపు, చూడొచ్చు చాలా క్లీన్గా నీట్గా అంతా బాగా చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా బాగా వచ్చింది. కంటిన్యూ చూడండి, సపోర్ట్ చేయండి వీడియో. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు కావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఓకే, కంటిన్యూ వీడియో చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబర్లు పెరగాల, వాచ్ అవర్ అయితే చాలా తక్కువ ఉంది చూడండి.
ఇక్కడైతే శిలా దానిపైన చాలా రాశారు, అవి అయితే నాకు అర్థం కాలేదు. మీకు ఏమైనా అర్థమవుతుందో చూడండి, అందుకే వీడియో తీస్తున్నాను. అప్పుడు భాష ఏం అర్థమవుతుందో ఏం అర్థం కాదో నాకే తెలియదు, నాకైతే అర్థం కాల, అందుకే వీడియో తీస్తున్నాను. మీకు ఏమైనా అర్థమైందా, మీకు ఏమైనా కనపడుతుందా ఇంతకు సార్ చూడండి, కామెంట్లో కామెంట్ చేయండి. బ్రహ్మోత్సవాల దగ్గర ఉన్నాయి కాబట్టి పనులు స్పీడ్గా జరుగుతున్నాయి, చాలా బాగా చేస్తున్నారు వర్క్ కూడా. తిరుమల దేవస్థానం వారు ఇంత బాగా చేస్తున్నారు మా ఒంటిమిట్ట గుడిని. సంతోషం, చాలా బాగుంది. ఎప్పుడు ఇలాగే ఇంకా గొప్పగా చేసుకుంటూ గుడికి పుణ్యఖ్యాతి కీర్తి ఇంకా ముందు ముందు ఇంకా పెంచాలా. పరాయ దేశాల నుండి ఆల్రెడీ వస్తున్నారు.
అంతా ఫినిషింగ్ చేస్తున్నారు, వెనక తిరిగేదానికి లేదంటుందిలే. రాండి రాండి, పోనీ పట్టే రాండి, దిగండి. ఎన్ని శిల్పాలు బాలే.
ఇక్కడ చూడొచ్చు, చిన్న చిన్న శిల్పాలు ఎంత బాగా చెక్కారో చూడండి. ఆ చిన్ని దానిలలో మొత్తం శిల్పాలు మొత్తం ఒక ఒకటే రాయి అంట ఇది. ఒకటే రాయిని ఈ విధంగా శిల్పాలు చెక్కారు, చాలా బాగా చెక్కారు, చాలా అద్భుతంగా ఉన్నాయి విగ్రహాలు కూడా. చెక్కు చెదరలేదండి, కొన్ని సంవత్సరాలు నుండి ఇలాగే ఉన్నాయి, అసలు చెక్కు చెదరలేదు, అసలు పౌడర్ కూడా రాలేదన్నమాట. రాయి అయితే చాలా క్వాలిటీ రాయి ఇది, చాలా బాగుంది చూడండి ఒకసారి. మేమైతే ఇక్కడ సెల్ఫీ అయితే దిగుతున్నాం, పిల్లలు సరదా పడ్డారనమాట. Okay friends, continue video.
ఆ నుంచి తీస్తే
కృష్ణ
సూర్యమ్మ తల్లి గుడి. ఓయమ్మా, ఇప్పుడే మీరు వచ్చినారు అనుకో.
అరటి చెట్లు అరటి చెట్లు అరటి చెట్లు ఏం లేదో చెప్తారు. అర్థం కదా చెప్పు. ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా బాగా వచ్చింది అనుకుంటా. మొత్తానికి లోపలైతే గుడి దర్శనానికి అయితే అలో లేదన్నమాట కెమెరా, ఎందుకంటే దేవుని చూపించకూడదు కాబట్టి మొత్తం బయట చూపించాను. ఈ వీడియో మీకు నచ్చితే like, share, comment, subscribe. Okay friends, bye.